Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం స్త్రీలకు సహజంగా బహిష్టు సమయాలలో అధికంగా బ్లీడింగ్ అనేది, అంటే బ్లడ్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. చాలా మంది కూడా ఈ సమస్యలు బాధపడుతున్నారు. ఇలా అధికంగా బ్లడ్ పోవడం వల్ల కడుపు నొప్పి, బలహీన పడిపోవడం, బ్లడ్ తక్కువైపోవడం కూడా జరుగుతుంటుంది. ఈ అధిక బహిష్టుని తగ్గించుకోవడానికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను. ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా ఒక 10 నుంచి 15 రోజులు వాడినట్లయితే నెక్స్ట్ టైం మీకు వచ్చిన బహిష్టు అనేది క్రమబద్ధీకరించడం అనేది జరుగుతుంటుంది. సో దీనికి చేయవలసిందల్లా ఏంటంటే అతిమధురం. అతిమధురం అనేది దాదాపుగా అందరికీ తెలుసు, అన్ని ఆయుర్వేదిక షాపుల్లో లభిస్తుంది. అతిమధురం చూర్ణం, అదేవిధంగా సుగంధ పాల చూర్ణం, మంచి గంధం, వీటిని అన్నింటిని కూడా సమభాగాలుగా తీసుకొని ఒక డబ్బాలో, అంటే ఒక 50 50 50 గ్రాములు తీసుకొని ఒక డబ్బాలో పోసుకొని భద్రపరచుకొని బాగా మిక్స్ చేయండి. భద్రపరచుకొని మీరు ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చటి పాలలో కానీ గోరువెచ్చటి నీటిలో కానీ ఒక అర చెంచా నుంచి చెంచా మోతాదులో తీసుకుంటూ ఉండండి. అదేవిధంగా రాత్రిపూట అన్నం తిన్న తర్వాత కూడా ఒక గంట తర్వాత కూడా తీసుకోండి. ఇలా కనుక మీరు బహిష్టు అయిపోయినాక ఒక 10 నుంచి 15 రోజుల పాటు కనుక చేసినట్లయితే నెక్స్ట్ వచ్చేటటువంటి ఈ బహిష్టు ఏదైతే ఉందో అది క్రమబద్ధీకరించడం, అధికంగా రక్తం అనేది వృధా కాకుండా వేస్ట్ పోకుండా అనేది జరుగుతుంది. సో చాలా మంది స్త్రీలు కూడా నేను దీని గురించి అంటే చాలా మంది అడుగుతూ ఉంటారు కూడా, అధికంగా అవుతుంది బ్లీడింగ్, ఎక్కువ రోజులు అవుతుంది, ఎక్కువగా అవుతుంది, దీనివల్ల చాలా ఇబ్బందిగా ఉంది, ఆఫీస్లోకి వెళ్ళాలని ఇబ్బంది, వర్క్ చేసుకునే వాళ్ళకు, జాబ్ చేసే వాళ్ళకు, ఏదైనా ప్రైవేట్గా వర్క్ అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది అని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. బట్ అలాంటి వాళ్ళకు ఈ చిట్కా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. ఈ మూడు, కేవలం ఈ మూడు సరిపోతుంది. సుగంధి పాల, అతిమధురం, మంచి గంధం, ఈ మూడు మీకు చక్కగా ఉపయోగపడతాయి. దీని ద్వారా మీరు అధిక బహిష్టుని పూర్తిగా తగ్గించుకోవచ్చు. నార్మల్ బహిష్టుకి మళ్ళీ నార్మల్ గా 3 to 5 days ఆ రేంజ్ లోనే ఎంత మోతాదులో కూడా, అంటే మన బాడీని బట్టి, ఆ స్టామినాని బట్టి ఎక్కువగా కాకుండా మళ్ళీ క్రమబద్ధీకరించడం అనేది జరుగుతుంటుంది. సో చాలా మంది స్త్రీలకు ఈ చిట్కా చక్కగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.